హలో అండి, పిల్లలు మిడ్ నైట్ బర్త్డే పార్టీ ఎలా చేసుకున్నారో ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. చిన్న బర్త్డే పార్టీ అండి. ఈ పార్టీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
పైకి కొట్టవే.
Day to you.
Happy birthday to me. Happy birthday.
Day happy birthday. Happy birthday to you.
Birthday to you.
To you.
Happy birthday to you.
Happy birthday to me.
Happy birthday to you.
Happy birthday to me.
May God bless you.
తీయడం రాదు. నన్ను
ముఖానికి పూస్తే బాగుండదు. తిక్కలోళ్ళు పూస్తారు, తిక్కలోళ్ళు పూస్తారు, తిక్కలోళ్ళు పూస్తారు, తిక్కలోళ్ళు పూస్తారు.
క్రీమ్ చాలే.
మేకప్లు వేసుకుంటురా?
ఇట్లా పూస్తే ఇట్లా పెట్టి కొడితే
పూస్తా, మొహం పూస్తా. నాకు పూసినందుకు నీకు పూస్తా.
దానికి ఫస్ట్.
అది పారిపోద్ది, దొరకదు.
ఇదో పని కానీ.
కావాలంటే నేనన్నా ఇంకోసారి దొరుకుతా, నువ్వు దొరకవేమీమా నీకు. అమ్మ దానికి ఈడ బుయ్యలే, దానికి ఈడ బుయ్యలే. నాకు మొత్తం పూస్తా, మొహం మొత్తం అనుకుంటారు అసలు. దీనికి
ఏం కాదు.
ఏమైందమ్మా? తినిపిస్తున్నా ఎవడైనా నీకు కూడా?
ఇది చూడు, నీకు లైట్.
నా బ్లడ్కి వీళ్ళు ఏదేదో చేస్తున్నారు. నేను పైన అంతే వద్దు. ఊపి కొట్టురా, ఊపి కొట్టు.
లేదు.
వీడిదో పని ఇక్కడ చూడండి.
మమ్మీ కేక్ పెడతా మమ్మీ, తీసుకోవే.
ఏదే
అంటే నేను ఇట్లా పెట్టానా ఇద్దరికి?
ఇప్పుడు మేము ఎందుకు తీసుకో?
I kiss you. అది
లేదు, అయిపోయింది.
చేతులు చూడు.
మళ్ళీ షార్ట్ చేసింది.
క్యాడ్బరీ సెలబ్రేషన్. అమ్మ బన్నీ గాని మిస్ అయింది, బన్నీ గాని పెట్టవా? ఉండేది బాబు. నోట పెట్టకు.
వాడికి డౌట్, నువ్వు ఉత్తి పీసే క్రీమ్ లేదు.
ఉట్టి పీసే పెట్టు చాలు.
జారా పెట్టవా? ఎంజాయ్ చేసుకోవాలి.
ఏంటి బర్త్డే పార్టీ అంటున్నారు, ఎవరు కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఉన్నారండి, వీళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు. వాళ్ళకి కెమెరా ముందుకు రావడం ఇష్టం లేదనేసి వాళ్ళనైతే షూట్ చేయలేదండి.
ఎంజాయ్ the dairy
ఇంతవరకే షూట్ చేశాను పిల్లల్ని.
ఇచ్చేది నాకు ఇక మర్చిపోయా.
ఇది దాచి పెట్టాలి, పనికి వస్తుంది.
తట్టడి తట్టడి పూచిర్రమ్మ నాకు.
ఇది పనికి వస్తుంది, దాచి పెట్టాలి. నో ప్రాబ్లం, నువ్వు ఎన్ని ఇప్పుడు నాకు తిండి మొత్తం తెంగినది.
నిన్నే అది తీసుకొని కరువు పట్టిన వాళ్ళు కూడా అట్లా తినరు అమ్మాయి.
తీసుకోవడం కాదు.
చూడండి, మా పిల్ల నాకు ఏమి ఇస్తుందో, కేక్ ఇస్తున్నారు.
కేక్ ఇస్తున్నాయి. ధోని వాళ్ళు తిన్నారులే అప్పుడే. ఏం చేస్తున్నారు?
చికెన్ దమ్ బిర్యానీ తింటున్నా.
కీర్తన ఏం తింటున్నావు?
ఆంటీ. చికెన్ దమ్ బిర్యానీ.
అమీమా నువ్వేం తింటున్నావు?
దమ్ బిర్యానీ ఆంటీ.
పార్టీ బాగా ఎంజాయ్ చేసుకున్నారా?
చాలా.
బన్నీ నువ్వేం తింటున్నావు?
దమ్ బిర్యానీ చికెన్.
చికెన్ దమ్ బిర్యానీ తింటున్నావు. బాగుందా?
ఓకే.
టేస్ట్ ఎట్లుంది?
సూపర్.
ఓ రేంజ్లో ఉంది. నిన్న పెడతాం.
ఎప్పుడైనా మీరు తిన్నారా ఇట్లా ఆరు బయట బయట కూర్చొని అన్నం?
ఎవరు అడుగుతున్నా?
మిమ్మల్ని అడుగుతున్నా.
అంటే తినలే.
నువ్వు తిన్నావా అమ్ములు? వాళ్ళు మీరు తిన్నారా తినలేదా?
అదే అడుగుతున్నా, అంటే తినలే అంటున్నా.
తినలేదా? ఓ మేమైతే మస్తు సార్లు తిన్నాం బయట కూర్చొని. పొయ్యి దగ్గర వంట చేసి అప్పటికప్పుడు పెట్టుకొని కూడా తిన్నాం. ఫ్రెండ్స్తోనైతే మా పాప అయితే ఇలా ఎంజాయ్ చేసుకుంటూ మిడ్ నైట్లో కేక్ కటింగ్ అయితే ఇలా చేసిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సెలబ్రేషన్ బాక్స్ ఇది మా అమ్మాయి బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చారండి. ఇది ఓపెన్ చేసి చూద్దాము. ఇందులో ఎన్ని ఐటమ్స్ వచ్చాయో చాక్లెట్స్ చూద్దామండి. ఓపెన్ చేసి ఫస్ట్ టైం నేను చూస్తున్నాను ఈ చాక్లెట్ అయితే. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాము. డైరీ మిల్క్ చాక్లెట్స్ 4 వచ్చాయండి. దీంతో 5 వచ్చాయి. అలాగే జెమ్స్ ప్యాకెట్ వచ్చింది చిన్నది, 2 వచ్చాయండి. ఒకటైతే అయిపోయింది అప్పుడే. అలాగే 5 స్టార్ చాక్లెట్స్ ఒకటి స్మాల్ వచ్చింది, ఒకటి 2 మిడిల్స్ వచ్చాయండి. ఇది సపరేట్గా వచ్చింది చాక్లెట్ గిఫ్ట్గా. ఇంతే అండి. మీకు నచ్చాయి ఈ చాక్లెట్లు? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.